హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? ఈరోజు చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై ఇలా చేసుకోండి, భలే టేస్టీగా ఉంటుంది, చేదు కూడా రాకుండా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా దీనికోసం పావు కేజీ కాకరకాయలు తీసుకోండి, 2 టమాటాలు, ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకొని చూపించిన విధంగా కట్ చేసుకోండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఈ అంటే మీకు ఇష్టం వచ్చిన సైజులో కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని కాస్తంత సాల్ట్ వేసుకొని పిసికి కడిగేసుకోండి. ఒక 2-3 టైమ్స్ ఇలా చేశారంటే కాకరకాయ అనేది చేదు రాకుండా ఉంటుంది. అంటే మీకు తెలుసో తెలియదు కానీ తెలియకుండా ఒకసారి ట్రై చేయండి. తెలిస్తే తెలుసు అని కామెంట్ చేయండి. అలాగే ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు గింజలు వేసుకోండి. పోపు కాస్త చిటపటలాడంగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు అలాగే ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. అవి కాస్త ఫ్రై కాగానే అలాగే కాకరకాయ ముక్కలు కూడా ఇందులో వేసుకోండి. ఇలా వేసి ఒకసారి మొత్తం కలుపుకోండి, అంటే పీస్కు ఆయిల్ పట్టేలాగా ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి సిమ్లోనే. అంటే హైలో పెడితే తొందరగా మగ్గుతాయి కదా, కుక్ కాదు లోపల. సిమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాల తర్వాత కాస్తంత అల్లం పొడి వేసుకోండి. అల్లం ఉంటే అల్లం వేసుకోండి. ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకొని చిటికెడంతా పసుపు వేసుకోండి. చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయి, ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, తప్పకుండా నచ్చుతాయి. మరి హెవీగా కాకుండా హోమ్ మేడ్ రెసిపీస్ అండి, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి మీరు. దీంట్లోనే తగినంత కారం కూడా వేసుకోండి. పచ్చిమిర్చి చేసాం కాబట్టి స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. ఇలా కారం వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని దీంట్లో కాస్తంత గరం మసాలా కూడా యాడ్ చేయండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా ఇందులో వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా కలిపి ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకోండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి తగినంత సాల్ట్ వేసుకొని అలాగే కాస్తంత కొత్తిమీర వేసుకున్నారంటే సింపుల్ అండ్ టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై రెడీ. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీటితో పాటు గంట కూడా కొట్టండి. Thank you for watching. Please subscribe చేయండి.